సిరీస్ సర్క్యూట్ మరియు ప్యారలల్ సర్క్యూట్ మధ్య ఉన్న తేడాలను గమనిద్దాం. సిరీస్ సర్క్యూట్లోని రెసిస్టర్లన్నీ ఒకదానితో ఒకటి కనెక్ట్ చేయబడి ఉంటాయి. అదే ప్యారలల్ సర్క్యూట్లు అయితే రెసిస్టర్లు అన్నీ సోర్స్కి డైరెక్ట్గా కనెక్ట్ చేయబడి ఉంటాయి. సిరీస్ సర్క్యూట్లో Current ప్రవహించడానికి ఒకే ఒక మార్గం ఉన్న కారణంగా Current కాన్స్టాంట్గా ఉంటుంది, Voltage మాత్రం డివైడ్ అవుతుంది. అదే ప్యారలల్ సర్క్యూట్లు అయితే బ్రాంచెస్ ఉంటాయి. దీని కారణంగా Current డివైడ్ అవుతుంది, Voltage మాత్రం స్థిరంగా ఉంటుంది. సిరీస్ సర్క్యూట్లో ఏదైనా కాంపోనెంట్ డ్యామేజ్ అయితే మిగతా కాంపోనెంట్ అన్ని పనిచేయడం ఆగిపోతాయి. కానీ ప్యారలల్ సర్క్యూట్లో అలా కాదు. ప్యారలల్ సర్క్యూట్లో ఏదైనా కాంపోనెంట్ డ్యామేజ్ అయితే దాని ప్రభావం మిగతా వాటిపైన పడదు, మిగతావన్నీ కూడా యథావిధిగా పనిచేస్తాయి. సిరీస్ సర్క్యూట్లోని టోటల్ Resistance యొక్క విలువ అందులో ఉన్న అన్ని రెసిస్టర్ల మొత్తానికి సమానం. ఇలా లెక్కించబడిన టోటల్ Resistance సర్క్యూట్లో ఉన్న మాక్సిమం Resistance కన్నా ఎక్కువగా ఉంటుంది. దీని కారణంగా సిరీస్ సర్క్యూట్లో Current అనేది అంత సులువుగా ప్రవహించదు. అలాగే ప్యారలల్ సర్క్యూట్లోని టోటల్ Resistance విలువ అందులో ఉన్న రెసిస్టర్ల రెసిప్రోకల్ తీసుకొని వాటిని కలిపి వచ్చిన మొత్తాన్ని రెసిప్రోకల్ తీసుకోవడం ద్వారా లెక్కిస్తారు. ఇలా లెక్కించబడిన టోటల్ Resistance సర్క్యూట్లోని అతి తక్కువ Resistance కన్నా తక్కువ ఉంటుంది. ఈ లక్షణం కారణంగా ప్యారలల్ సర్క్యూట్లో Current చాలా సులువుగా ప్రవహించగలుగుతుంది. సిరీస్ సర్క్యూట్ను అతి తక్కువ ఖర్చుతో చాలా సులభంగా నిర్మించవచ్చు. ఈ లక్షణం కారణంగా చిన్న చిన్న అవసరాలకు ఎక్కువగా సిరీస్ సర్క్యూట్ని వాడుతూ ఉంటారు. ఉదాహరణకి ఫంక్షన్ లైటింగ్లో, మ్యారేజెస్ లైటింగ్లో ఎక్కువ సిరీస్ సర్క్యూట్ని చూస్తూ ఉంటాం. అలాగే ప్యారలల్ సర్క్యూట్లో టోటల్ Resistance చాలా తక్కువ మరియు ఏదైనా కాంపోనెంట్ డ్యామేజ్ అయితే దాని ప్రభావం మిగతా వాటిపైన పడదు. ఈ రెండు లక్షణాల కారణంగా ప్యారలల్ సర్క్యూట్ను విరివిగా డొమెస్టిక్, కమర్షియల్, ఇండస్ట్రియల్ అప్లికేషన్స్లో వాడుతూ ఉంటాం. ఉదాహరణకి మన ఇంటిలో ఉపయోగించే అన్ని ఎలక్ట్రికల్ డివైసెస్ ప్యారలల్గా కనెక్ట్ చేయబడి ఉంటాయి. వాటిలో ఏది ఫెయిల్ అయినా మిగతావన్నీ యథావిధిగా పనిచేస్తాయి. ఈ రకంగా మనం సిరీస్ మరియు ప్యారలల్ సర్క్యూట్ మధ్య ఉన్న డిఫరెన్సెస్ని గమనించవచ్చు.